Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరి పైన ఆ అమ్మవారి కరుణ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కూడా నా వరలక్ష్మి వ్రతానికి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేస్తానండి. యాక్చువల్గా ఎప్పుడో వారం 10 రోజుల ముందు నుంచి స్టార్ట్ చేశాను, నేను జస్ట్ ఒక్క రోజు ముందు స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా నా డెకార్ ఐటమ్స్ అన్ని కూడా పైన ఇలాగ షెల్ఫ్ లో పెట్టేసుకుని ఉంచుకుంటాము. ఎందుకంటే మనం అవి ఓన్లీ పండగలప్పుడే వాడతాం కదా, విడిగా వాడం కాబట్టి పైన షెల్ఫ్ లో పెట్టేస్తా అనమాట. పైన 3 ర్యాక్స్ లో కూడా మొత్తం డెకార్ కి సంబంధించిన, పూజలకు సంబంధించిన అంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, బ్రాస్ ఐటమ్స్ కానివ్వండి, ఫ్లవర్ గార్లాండ్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఆ పైన షెల్ఫ్ లో ఉంటాయి. సో ఇంకా లాడర్ తెచ్చుకొని పొద్దున్నే పైకెక్కి అవన్నీ తీస్తున్నా. ఏ కవర్ లో ఏ ఉన్నాయో కూడా మర్చిపోయాను అనమాట. సో ఆల్మోస్ట్ ఉన్నాయి అన్ని తీసేసి బయట పెట్టేసి కావాల్సినవి తీసుకొని డెకరేషన్ అయితే చేసుకుందాము అని చెప్పి మొత్తం అన్ని తీసేస్తున్నాను. మా వారేమో పక్క నుండి కామెడీ చేస్తున్నారన్నమాట, ఏదో ఇల్లు ఖాళీ చేస్తున్న రేంజ్ లో అన్ని తీసేస్తున్నావు అని చెప్పి. ఎందుకంటే నేను చేస్తున్న పని అలాగే ఉంది ఆల్మోస్ట్. మీరు చూస్తారు కదా, తర్వాత చూపిస్తాను ఉండండి అన్ని ఎన్ని సామాన్లు తీసానో నేను ఆ పైన షెల్ఫ్ల నుంచి. ఇదిగోండి పైనుంచి తీసి అన్ని అక్కడ పెట్టాను కదా, మొత్తం అంతా బెడ్రూమ్ లో బెడ్ మీద కింద చుట్టూ మొత్తం అన్ని సామాన్లే. ఇంక ఇవన్నీ చూసి మా వారు అన్నదాంట్లో తప్పే ఉంది చెప్పండి, ఆల్మోస్ట్ ఇల్లు ఖాళీ చేస్తున్నట్టే ఉంది. మొత్తం షెల్ఫ్ లో అన్ని బయటికి తీస్తే ఆ పైన షెల్ఫ్ లోంచి ఆ చివరిది ఈ చివరిది ఈ రెండిట్లోంచి తీస్తేనే ఇన్ని సామాన్లు వచ్చినాయి. మధ్య దానిలో ఏం లేవన్నమాట, అందులో కంఫర్టర్స్ అవన్నీ ఉన్నాయి. సో అందుకని ఆ రెండింటి నుంచి తీస్తే ఇన్ని వచ్చినాయి. ఇంకా ఎప్పట్లాగానే హాల్లోనే మొత్తం అంతా డెకరేషన్ కి సెట్టింగ్ ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి ఆ సోఫాలు అవన్నీ కూడా జరిపేస్తున్నా అనమాట. మనకి హాలిడే వచ్చింది కాబట్టి పొద్దున్నే హడావిడి ఏం లేదు. కాకపోతే నేను వంట అవన్నీ కూడా త్వరగా ఫినిష్ చేస్తాను, ఎందుకంటే ఆబ్వియస్లీ మనము డెకరేషన్ అంతా చేసుకోవాలి, మధ్యలో వంటకి ఇదంతా టైం కేటాయించడం అంతా డిస్టర్బింగ్ గా ఉంటది కాబట్టి పొద్దున్నే అన్ని ఫినిష్ చేసుకున్నాను అనమాట. ఇంకా మా వారేమో పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళారు. వచ్చేసరికి నేను కొంచెం ఇదంతా సెట్ చేస్తాను, మీరు వాళ్ళని తీసుకుని వెళ్ళండి అని అంటే, అసలు సోఫాలు జరిపితే దొరుకుతాయి చూడండి సామాన్లు, ఎప్పుడెప్పుడియో పోయినాయి, ఎక్కడెక్కడియో కనపడినాయి అన్ని కూడా అందులోనే దొరుకుతూ ఉంటాయి. ఇంకా బాల్స్ అయితే చెప్పక్కర్లేదు అనమాట. ఒక టెన్నిస్ బాల్, ఒక ప్లాస్టిక్ బాల్, ఒక టేబుల్ టెన్నిస్ బాల్, ఒక రబ్బర్ బాల్ ఇలాగా దొరుకుతూనే ఉంటాయి. మొత్తం బాల్లే బాల్, బాల్స్, పెన్లు, పెన్సిళ్ళు ఇవే మొత్తం సోఫా కింద అంతా ఇవే ఉంటాయి అనమాట. ఎంత రెగ్యులర్ గా తుడిపించినా ఒక 10 రోజులకే మళ్ళీ దాని కింద ఒక సామ్రాజ్యం ఏర్పడినట్టుగా ఏర్పడుతూ ఉంటాయి అనమాట. సో ఇంక మొత్తానికి ఆ సోఫాలన్నీ కూడా జరిపేసి ఆ పర్టికులర్ ప్లేస్ లో అంతా కూడా కొంచెం ఖాళీగా ఉంచుకున్నా, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి సోఫాలన్నీ ఇటే ఉంచుకున్నా ఈ గోడ సైడ్. ఎవ్రీ టైం ఇలాగే సెట్ చేస్తానండి. సో అవన్నీ సెట్టింగ్ చేసేసుకొని మంచిగా పొద్దున్నే అన్ని తుడిపిచ్చేసుకొని క్లీన్ చేసేసుకుంటే ఇంకా మనం డెకరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి.
ఇంకా మేడ్ వచ్చిన టైంలోనే అనుకోండి, తను మొత్తం ఊడ్చేసి మొత్తం నీట్ గా అంతా తుడిచేస్తుంది కాబట్టి మనం కొంచెం సాంబ్రాణి పొగ వేసేసుకొని మొత్తం అంతా డెకరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి పొద్దున్నే అన్ని తీసా అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్ కి ఈ స్టాండ్ ఆల్రెడీ తీసుకున్నాను కదండి, last year before last year తీసుకున్నాను అనమాట. ఇదివరకు అయితే మొత్తం కర్టన్ రాడ్లు అవి ఇవి పెట్టి బ్యాక్గ్రౌండ్ సెట్ చేసేదాన్ని. ఇంకా ఒక ఈ స్టాండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఈజీగానే ఉంది. ఇది అన్ని మనకి డిస్మాండిల్ చేసేసుకోవచ్చు. ఇది అమెజాన్ లోనే తీసుకున్నాను, మీరు ట్రై చేయాలి అని అనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తానులేండి. కానీ దీని ప్రైస్ అరౌండ్ 2000 ఏమో ఉందన్నమాట. ఇన్ కేస్ మీరు పండగలకి యూజ్ చేస్తారు, డెకరేషన్ అవి చేసుకుంటారు అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు, I mean తీసుకోవచ్చు. సో ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం ఈ ఆర్చ్ తీసుకున్నాను కదండి. యాక్చువల్లీ అది ఆర్చ్ కాదు, మధ్యలో వినాయకుడు వస్తారనమాట. మొత్తం ఒక బ్యాక్ డ్రాపే అలా ఉంటుంది. బట్ నాకు ఆర్చ్ మాత్రమే కావాలి అని మధ్యలో వినాయకుడిని మాత్రం కట్ చేసి తీసేసి ఆర్చ్ మాత్రం పెట్టాను. లాస్ట్ ఇయర్ డెకరేషన్ కూడా ఇదే కదా, కాకపోతే లాస్ట్ ఇయర్ మధ్యలో గ్రీన్ కలర్ వేశాను. సో అందుకని కొంచెం చేంజ్ చేసినట్టు ఉండాలి కదా అని చెప్పి ఈసారి రెడ్ కలర్ వేసి మళ్ళీ ఆ ఆర్చ్ని పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఈ స్టాండ్ తోటి ఏంటంటే మనం హైట్ ఎప్పుడంటే అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి ముందే పైకి అనేసుకొని ఆ పైన అన్ని సెట్ చేయడం కన్నా ఇలా కిందే అన్ని సెట్ చేసుకొని మనకి కంఫర్టబుల్ హైట్ లో తర్వాత హైట్ లేపుకోవచ్చు. సో అందుకని ముందైతే ఇక్కడ క్లాత్ వేసేసి దానికి అన్ని పిన్స్ పెట్టేస్తున్నాను. ఇట్లాంటి డెకరేషన్ ఏది ప్లాన్ చేసుకున్నా సరే గుండు పిన్నులు కానివ్వండి, సేఫ్టీ పిన్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువ తెచ్చి పెట్టుకోవడం బెటర్. సో డెకరేషన్ సంబంధించిన ప్యాక్ చేసుకున్నప్పుడే ఆ బాక్సులు రెండు కూడా అట్లా పెట్టేసుకుంటా అనమాట. సో that మనం ప్రతిసారి పిన్ కోసం ఎత్తుక్కోకుండా ఈజీగా అయిపోతుంది. బట్ ఇప్పుడు ఏం చేశా అంటే మధ్యలో ఒక కర్టెన్ లాంటిది వేద్దాము అని అనుకున్నాను, అది వేయడం మర్చిపోయి అవి రెండు పిన్ చేస్తాను అనమాట. సో మళ్ళీ ఇది అటాచ్ చేయడం కోసం అవి రెండు తీసి మళ్ళీ ఇది పెట్టాలి. ప్రతిసారి ఇలాగే అవుతుంది. లాస్ట్ టైం కూడా ఇలాగే అయింది. కాకపోతే లాస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ టైం కదా చేయడము. సో రకరకాల కలర్స్ తో ఏంటంటే మనము తీసుకున్న అమ్మవారు కానివ్వండి, శారీ కానివ్వండి, ఏదైతే వేయాలనుకున్నామో దాన్ని కాంప్లిమెంట్ చేసే విధంగా బ్రైట్ కలర్స్ వెనక వేసుకుంటే బాగుంటుంది. లైక్ రెడ్, గ్రీన్ are మనం చూస్ చేసుకున్న డెకార్ ని బట్టి అనమాట. ఒక్కొక్కసారి వైట్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే వైట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి కొంచెం టూ పేల్ గా అయినట్టు అనిపిస్తుంది. So I always choose bright colours. So ఈ రెడ్ కలర్ క్లాత్ కూడా నేను ఇంతకు ముందు తీసుకొని స్టిచ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా. గ్రీన్ అండ్ రెడ్ ఈ రెండు క్లాత్లు నేను స్టిచ్ చేసి పెట్టుకున్నా అనమాట, పెద్ద క్లాత్లు తీసుకొని. ఎందుకంటే మనకి ఇలాగా ఇంత పెద్ద సైజ్ లో మనకి క్లాత్లు దొరకవు. సో అందుకని అది మీటర్ లెక్కన తీసుకొని మళ్ళీ అటాచ్ చేసుకొని ఇట్లా పెద్దది రెడీ చేసుకున్నాను. అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ కొన్నారు నన్ను కూడా అడుగుతుంటారండి. ఇది యాక్చువల్ గా ఈ ఆర్చ్ ఒకటే కాదు, దీన్ని ఇలా కట్ చేసుకున్నా అని చెప్పాను కదా, మధ్యలో వినాయకుడు వచ్చారు యాక్చువల్లీ అని. ఇది క్రేజీ సిల్వర్ షైన్ అని మనకి కొత్తపేటలో ఉందన్నమాట షాప్. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ క్లాత్ తీసుకున్నాను. అప్పుడు కూడా ఈ ఆర్చ్ కోసమే తీసుకున్నాను. తీసుకొని కట్ చేసి వేయడం ఇదంతా కూడా నేను అప్పుడు వీడియో పోస్ట్ చేశాను. ఇన్ కేస్ మీరు కావాలనుకుంటే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేసేయచ్చు, లాస్ట్ ఇయర్ డెకరేషన్ వీడియో.
ఇంకా పువ్వులు లేనిదే అసలు ఆ డెకరేషన్ కి అందమే రాదంటారు చూడండి, అలాగా పువ్వులు పెడితేనే ఒక మంచి ఫీల్ వస్తుంది అన్నమాట. ఈ పువ్వుల దండలు ఉంటాయి కదండి మనకి ఎల్లో ఆరెంజ్ కలర్వి, ఇవి స్టాండర్డ్ అనమాట, మనకి ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి. ఇవి పెట్టగానే ఒక మంచి లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా ఒక బ్యాగ్ లో వేసేసి పైన పెట్టేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ పువ్వులు కూడా అటాచ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం హైట్ పెంచుతున్నా అనమాట. మనకి స్టాండ్ ఉంటే ఇదే కొంచెం అడ్వాంటేజ్, మనకు కావాల్సిన హైట్ లో దాన్ని అడ్జస్ట్ చేసుకొని అక్కడ డెకార్ చేసుకుని తర్వాత ఇంకొంచెం హైట్ పెంచుకోవచ్చు. వీటిలో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఈ డెకరేషన్ వాటిలో మనకు అంత స్ట్రైట్ గా వచ్చిందా లేదా అన్నది దూరం నుంచి చూస్తేనే తెలుస్తుంది అనమాట. దగ్గరగా చూసేటప్పుడు మనకు స్ట్రైట్ ఉన్నట్టే కనిపిస్తుంది, బట్ దూరంగా వెళ్ళి చూసినప్పుడు అది స్ట్రైట్ ఉందా, ఒక సైడ్ ఏమన్నా క్రాస్ ఉందా, ఇవన్నీ తెలుస్తాయి. సో లోపల ఒక గోల్డ్ కలర్ క్లాత్ లాంటిది వేసాను, నెట్ పైన లైన్స్ ఉన్న క్లాత్ అనమాట. అది యాక్చువల్లీ ఎప్పుడుదో నా దుపట్టా అనమాట, పెద్ద దుపట్టా అది. అంటే మనం లెహంగాని శారీస్ టైప్ ఆఫ్ డ్రేపింగ్ చేస్తుంటాం కదా, అట్లా డ్రేప్ చేసుకున్న ఆ దుపట్టా అనమాట అది. సో దాన్ని లోపల వేసేసి ఇలాగ కర్టన్ ఫీల్ వస్తుంది కదా మనకి, ఇలాగా గుళ్ళో ఎలా కర్టన్లు కడతారు కదా ఓపెన్ చేసినట్టుగా, సో అలాంటి ఫీల్ రావడం కోసం లోపల ఏదైనా క్లాత్ వేసి దాన్ని ఇలా ఓపెన్ చేసినట్టుగా పెట్టామనుకోండి, ఫ్రిల్స్ ఫ్రిల్స్ లాగా సన్నగా వచ్చేలాగా లుక్ చాలా బాగా వస్తుంది. సో అలాగే సెట్ చేస్తాను. యాక్చువల్గా ఈ క్లాత్ వెయ్యాలి అని డిసైడ్ అవ్వడానికి కూడా సగం బట్టలు తీసి బయట పెట్టాల్సి వచ్చిందిలేండి. అంటే నెట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లు ఏమున్నాయని ఎత్తుక్కొని ఎత్తుక్కొని సగం కబోర్డ్ లో అన్ని బయట తీసి పెడితే అప్పుడు ఇది కనిపించింది. యా ఇది పెడదాము అని చెప్పి రెడ్ కలర్ పైన ఈ గోల్డ్ కలర్ బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి ఇది ఫిక్స్ అయ్యి ఇదే పెట్టేశాను. పెట్టిన తర్వాత కూడా నాకు మంచిగా అనిపించింది, ఓకే అని. ఒక్కొక్కసారి ఏంటంటే పెట్టిన తర్వాత కూడా మళ్ళీ లుక్ బాగోక మళ్ళీ మార్చాల్సి వస్తుంది. సో ఇదైతే బాగానే అనిపించింది. ఈ కర్టెన్ టైప్ లో పెట్టినప్పుడు ఏంటంటే మనకి రెండు సైడ్లు ఈక్వల్ గా వచ్చిందా హైట్ అన్నది చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి కూడా పెట్టిన తర్వాత ఇంకా కొంచెం హైట్ పెంచేసాము ఈ రాడ్ది. ఇది యాక్చువల్గా ఇంకా విడ్త్ కావాలన్నా ఇంకా పెంచుకోవచ్చు, బట్ నాకు కరెక్ట్ గా ఈ విడ్త్ అయితే సరిపోద్ది అనమాట. ఎందుకంటే మా వాల్ అంతే విడ్త్ ఉంది కాబట్టి అంత వరకు పెట్టేసి ఈ కర్టెన్ అవి ఆ వెనక కనిపించకుండా ఆ స్టాండ్ ఉంది కదా దానికే వేసి థ్రెడ్ వేసి కట్టేశాను. దీనికి కూడా ఏంటంటే అటు ఇటు ఈక్వల్ గా రావడం ఇంపార్టెంట్. సేమ్ ఆ కర్వ్ ఎలా అయితే ఇటు సైడ్ దానికి వచ్చిందో అలాగే దీనికి కూడా రావాలి. అండ్ ఎక్కడైతే మనం టై చేసామో అదే హైట్ లో ఇంకొక సైడ్ కూడా టై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం ట్రికీ పార్టే, ఎందుకంటే మనం కరెక్ట్ గా దూరంగా వెళ్ళి చూసుకోవాలి, మళ్ళీ దగ్గరకు వచ్చి అడ్జస్ట్ చేసుకోవాలి, దూరంగా వెళ్ళి చూసుకోవడం, దగ్గరకు వచ్చి అడ్జస్ట్ చేసుకోవడం, ఇదే అనమాట నా పని. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది కదండి, అందుకని టేబుల్ అది కూడా తెచ్చి వేస్తాను. ప్రతిసారి స్టెప్స్ లాగా వేస్తూ ఉంటాను. ఈసారి కూడా నేను స్టెప్స్ అనుకున్నా కానీ అంత స్టెప్స్ అనుకోలేదు, జస్ట్ ఒక రెండు అనుకున్నా, అందుకని ఒక చిన్న సైజ్ టేబుల్ వేసా అనమాట. అండ్ నా దగ్గర ఇలాగా రెడీమేడ్ అమ్మవారిది ఉంది, ఇది ఎప్పుడో అమ్మ పంపించింది 2 years back ఎప్పుడో. సో ఆ అమ్మవారికి శారీ లాగా కట్టేద్దాము అని అనుకున్నాను. కానీ శారీ కాకుండా ఇది మనకి పట్టు లంగాలు దొరుకుతాయి కదండి మెటీరియల్, అది కూడా 1 year baby 2 year బేబీకి అలాగా మనకి పట్టు లంగాలు దొరుకుతాయి. సో ఆ పట్టు లంగా క్లాత్ ఉంది నా దగ్గర, అంటే పట్టు లంగా అండ్ బ్లౌజ్ రెండు అటాచ్ చేసేసే ఉంటాయి అనమాట. సో దాంతోనే ఇలాగా ఫ్రిల్స్ లాగా పెట్టేసి అమ్మవారికి శారీ పెట్టేసినట్టుగా పెట్టాను. ఇదేంటంటే జస్ట్ క్విక్ గా అయిపోద్ది. మనం చీర అంతా మడత పెట్టి ప్లీట్స్ పెట్టి శారీ డ్రేపింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో అందుకని ఇలా చిన్న దాంతో, ఇన్ కేస్ మీ దగ్గర బ్లౌజ్ పీస్ లాంటివి ఏమైనా ఉన్నా బ్లౌజ్ పీస్ తో కూడా మనం ఇలాగా శారీ డ్రేపింగ్ లాగా చేసేసుకోవచ్చు. రెడీమేడ్ అమ్మవారు ఉంటే ఇంకా ఈజీ అయిపోతుంది కదా. సో శారీ మనం ప్రతిసారి రకరకాల కలర్స్ మార్చుకుంటూ రావచ్చు. ఇంకా ఇక్కడ కుచ్చుళ్ళు అయితే మంచిగా పెట్టేశాను, కానీ ఇట్లా మనకి పళ్ళు దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఒక సైడ్ బార్డర్ వచ్చింది అనమాట దీనికి. సో అందుకని కొద్దిగా దాన్నే అడ్జస్ట్ చేసి పెట్టాల్సి వచ్చింది. అండ్ సైజ్ కూడా ఎక్కువ లేదు కదా, సో అందుకని ఫ్రంట్ నుంచి జస్ట్ వెనక్కి వచ్చేంత వరకు మాత్రం పెట్టేసి వెనకంతా పిన్స్ పెట్టేసి సెక్యూర్ చేసేసాను, అది ఊడిపోకుండా. అసలు ఇంత త్వరగా ఎంత ఈజీగా అయిపోద్దని అస్సలు అనుకోలేదు అనమాట. జస్ట్ చిటుక్కున అయిపోయింది. జస్ట్ ఇలా ఇలా ప్లీట్స్ పెట్టి అమ్మవారికి ఇలా కాలు కింద నుంచి పెట్టి ఇలా పిన్ పెట్టగానే అక్కడ అలాగా సెట్ అయిపోయినాయి ప్లీట్స్ అన్ని కూడాను. అండ్ పళ్ళు కూడా మంచిగా సెట్ అయిపోయింది. ఓ త్వరగా అయిపోయింది అని అనిపించింది. ఇంకా నడుం దగ్గర ఏంటంటే మనము ఏదైనా వడ్డానం లాంటిది కానివ్వండి, ఏదైనా చైన్ లాంటిది, హారం లాంటిది ఏదైనా పెడితే మనకి నడుముకు వడ్డానం పెట్టినట్టుగా అమ్మవారికి వస్తే అప్పుడు లుక్ పర్ఫెక్ట్ గా వస్తుంది అన్నమాట. సో నా దగ్గర ఉన్న బెల్ట్ ని ఇక్కడ అమ్మవారి నడుముకి పెట్టేశాను. ఇంకా జ్యువెలరీ అండ్ ఫేస్ పెడితే అమ్మవారు రెడీ అయిపోయినట్టే. అండ్ పక్కన ఇక్కడ మళ్ళీ ఇంకొంచెం సెట్టింగ్ చేస్తున్నాను. అదేంటి అమ్మవారిది అయిపోయింది కదా, మరి పక్కన ఏం చేస్తున్నా అంటే అమ్మవారి పక్కన ఎవరు ఉంటారండి, స్వామివారు ఉంటారు కదా. సో ఈసారి అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని పెట్టి డెకరేట్ చేసుకోవాలి నేను అనుకున్నా అనమాట. సో అందుకనే ఈ చెంబు బింది ఇవన్నీ పెడతాం కదా మనం అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసేటప్పుడు. సో అలాగే అవన్నీ పెట్టి రెడీ చేసుకుంటున్నాను. కరెక్ట్ గా అప్పుడే మామయ్య గారు వచ్చి ఇటు పక్కన ఏం చేస్తున్నావు అంటే మా స్వామివారిని డెకరేట్ చేద్దామని ట్రై చేస్తున్నాను అని అంటే, అయితే ఎటు పక్కన ఉండాలి అని అన్నారు. అప్పుడు ఐడియా వచ్చిందనమాట. మనకి జనరల్ గా ఇటు స్వామివారు ఉండి స్వామివారికి లెఫ్ట్ సైడ్ లో అమ్మవారు ఉంటారు కదా. సో అది గుర్తొచ్చి మళ్ళీ సరే అని అమ్మవారిని అటు జరిపి మళ్ళీ ఏదైతే బేస్ రెడీ చేశానో అదంతా మళ్ళీ స్వామివారి కోసం ఇటు సైడ్ పెట్టాను.
ఇప్పుడైతే బ్రేక్ టైము, బ్రేక్ అని కాదు, ఇప్పుడు వెళ్తున్నాం బయటికి. ఎందుకంటే కావాల్సిన పువ్వులు ఇవి అన్నీ తెచ్చుకోవాలి కదా, వాటికి వెళ్తున్నా అనమాట. కొబ్బరికాయ, పువ్వులు, ఆకులు ఇట్లాంటివన్నీ కావాలి కదా, వాటి కోసం వెళ్తున్నాను. పళ్ళు ఇట్లాంటివన్నీ ఫాస్ట్గా వెళ్ళేసి వచ్చేయాలి అని. సో పిలిచి ఏం దొరుకుతాయో ఏమో. రోడ్ పైన అయితే బాగా ట్రాఫిక్ ఉంటుంది, ఈవినింగ్ టైం అయితే ఇంకా ఎక్కువైపోతుంది. అందుకనే కొంచెం ఆఫ్టర్నూనే బయలుదేరా అనమాట. ప్రస్తుతానికైతే స్వామి వారు ఇంకా రెడీ కాలేదు, అమ్మవారు రెడీ అయ్యారు. కానీ జనరల్గా లేడీస్ ఎక్కువ టైం తీసుకుంటారు అంటారు రెడీ అవ్వడానికి. బట్ ఇక్కడ మా సిచ్యువేషన్లో రివర్స్, మా స్వామికి ఎంతకి టైం కుదరట్లేదు, అమ్మవారు మాత్రం రెడీ అయిపోయారు. సో చూద్దాం.
ఇంకా పండగ అనగానే ఏ పండగ అయితే ఆ పండగకి సంబంధించిన అన్ని రోడ్ సైడ్ పెట్టేస్తూ ఉంటారు కదండి. సో అందుకని పళ్ళు పువ్వులు అవన్నీ కొనుక్కోవడానికని వచ్చేసాము. ఇక్కడ రోడ్ సైడే అన్ని అమ్ముతున్నారులేండి. ఇంకా రకరకాల పళ్ళు పువ్వులు అన్ని తీసుకున్నాము. ఇంకా పూల రేట్లు అయితే అసలు అడగాల్సిన అవసరం కూడా లేదు. పండగ అనేసరికి ఇంక అప్పుడే కదండి వాళ్ళు కూడా ఎర్న్ చేసుకునేది. ఇంకా రేట్లన్నీ ఆకాశాన్ని అంటుతుంటాయి అనమాట. మామూలుగా చటాక్ 20 రూపాయలకి ఇచ్చేవి కూడా చటాక్ 50 60 అంటున్నారు. సో సరే ఇంకా తీసుకున్నాను. అండ్ లోటస్ లో అయితే ఒక్కొక్కటి 50 రూపీస్ అట. అయితే మేము అదే అనుకున్నాను అనమాట. ఊళ్ళో అయితే అమ్మకి బోల్డ్ అని కమలాలు పంపిస్తూ ఉంటారు రామకృష్ణ గారు. ఇక్కడ నేను ఒక 2 కమలాలు 100 రూపాయలకు కొనుక్కోవాల్సి వచ్చింది అని చెప్పి ఒక 4 కమలాలు, అరిటాకులు, అరటి చెట్లు, పువ్వులు, పళ్ళు అన్ని తీసుకొని, కొబ్బరికాయలు అన్ని తీసుకొని ఇంటికి వచ్చేసాము. అండ్ మా వారు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం ఈజీగా అయిపోయింది అనమాట. సో ఇదిగోండి అన్ని తీసుకొని వచ్చేసా. అండ్ ఇప్పుడు మళ్ళీ డెకరేషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ 4:30 అవుతుంది టైం. సో చాయ్ బ్రేక్ అనమాట. ఇప్పుడు టీ ఇచ్చేసి అందరికి మళ్ళీ ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసేస్తాను. అమ్మవారికి శారీ డ్రేపింగ్ అంటే ఆల్రెడీ ప్రొఫెషనల్ అయిపోయాం అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ కట్టి కట్టి మనకు ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంటది కాబట్టి చాలా ఈజీగా డ్రేప్ చేసేయచ్చు అమ్మవారికి శారీ డ్రేపింగ్. బట్ స్వామి వారిని రెడీ చేయడం అనేది ఒక పెద్ద టాస్కేనని నాకు చేసిన తర్వాత కానీ అర్థం కాలేదండి. ఎందుకంటే ముందు మనకి ఐడియా ఫ్రేమ్ చేసుకోవాలి, ఎందుకంటే బాడీని ఎలాగా తయారు చేసుకోవాలి, పంచ ఎలా కట్టాలి, ఇవన్నీ కూడా మనం ఐడియా ఫ్రేమ్ చేసుకోవాలి కదా. సో నేను శారీతో స్వామివారికి పంచలాగా కట్టడం కొంచెం పెద్ద టాస్క్ ఏమో అనిపించింది నాకు. సో అందుకని బ్లౌజ్ పీసులతో కట్టడం కొద్దిగా బెటర్, ఈజీ కదా అని చెప్పి ఒక 2 రకాల బ్లౌజ్ పీసులు అవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా మన దగ్గర ఉంటాయి కదండి కొంచెం బార్డర్ ఉన్న బ్లౌజ్ పీసులు, కొంచెం కలర్ఫుల్వి, అట్లాంటివి తీసుకొని దాంతో స్వామికి పంచ కట్టడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇక్కడ జనరల్ గా మనము 2 నిమిషాల్లో శారీ డ్రేపింగ్, 5 నిమిషాల్లో శారీ డ్రేపింగ్ అని ఇలాగా మనం చూస్తూ ఉంటాం కదండి. బట్ అమ్మవారికి అయితే ఓకే, కానీ స్వామి వారిని మాత్రం 2 నిమిషాలు లేదు, 5 నిమిషాలు లేదు, 10 లేదు, పావు గంట లేదు, అరగంట లేదు, గంట అయినా సరే ఎంతకీ ఆయన డ్రెస్సే సెట్ కాలేదండి అసలు. అంటే పంచ కట్టడం నాకు రాకనుకుంటా చాలా టైం పట్టింది మొత్తానికి. ఇంకా కింద మీద పడి ఉన్న బ్లౌజ్ పీసులు అన్ని తీసి, అంటే బార్డర్ ఉన్నాయి కావాలి కదా, అవన్నీ తీసి మొత్తం కలర్ కాంబినేషన్లు అన్ని ఎత్తికి ఎలాగోలాగా పంచలాగా సెట్ చేసి కట్టడానికి చాలా టైమే పట్టింది. సో ఫైనల్ గా ఎలా సెట్ అయ్యారు ఆయన, నాకు కోఆపరేట్ చేశారా లేదా, ఇదంతా రేపటి వీడియోలో చూద్దరు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.